సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో ఆషాఢమాసం సందర్భంగా ఈరోజు మాణిక్య ప్రభు మందిరం కమిటీ ఆధ్వర్యంలో బోనాలు నిర్వహించారు. మాణిక్య ప్రభు మందిరం నుండి బోనాలు ఊరేగింపుగా గాంధీ చౌక్ మీదుగా దుర్గమ్మ మందిరం వరకు మహిళలు బోనాలతో ఊరేగింపుగా నిర్వహించారు. శివసత్తుల పూనకాలతో, పోతరాజుల విన్యాసాలతో, యువకులు డాన్సులతో అంగరంగ వైభవంగా బోనాల ఊరేగింపుగా తీసుకువెళ్లడం జరిగింది. ఈ కార్యక్రమంలో వార్డు కౌన్సిలర్ ఓదెల రాజేశ్వరి, మాణిక్రావు, ఆలయ కమిటీ సభ్యులు చందానందం, గాజుల కృష్ణ, మన పల్లె ప్రభు, వాధోని చంద్రశేఖర్, విజయ్, మనోహర్, పవన్, రాజేష్, శ్రీనివాస్, కిరణ్, సూరారం సత్యనారాయణ, బాబు, రాజు, పట్టణ ప్రజలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రభు మందిర్ పోయి అక్కడ అందరూ కూడా భోజనాలు, భవానీ మందిరం నుంచి మరి మాంకాళి మందిరు, మరి ఇవన్నీ బోనాలు తీసుకొని మరి అక్కడ దాకా వెళ్తాం. మరి ఈరోజు మరి దుర్గమ్మ బోనాలు చాలా బాగా అయినాయి. మేమందరూ సోదరి సోదరి మనులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. మరి ముఖ్యంగా ఆలయ అధ్యక్షుడు మరి మనోహర్ సార్ గారు, మరి విజయమామ, రాజేష్ ఖన్నా, రాజు, కృష్ణమామ, మరి అందరూ కూడా టోటల్లీ బోనాలు వేసుకొని మరి బోనాలు తీసుకొని ఆ రాజేష్ కౌన్సిలర్, మరి యువకులు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మరి ఉత్సాహంతో బోనాల పండుగ జరుపుకుంటున్నాం. మరి ప్రతి సంవత్సరం కూడా ఇలాగే జరుపుకుంటాం. మరి ఈ సంవత్సరం కూడా ఇలాగే జరుపుకుంటున్నాం. మరి అందరూ కూడా ఈరోజు సంతోషంగా బోనాలు జరుపుకున్నాం. మరి అందరికి కూడా ధన్యవాదాలు జరుపుకుంటూ మరి ప్రతి ఒక్కరు కూడా భవానీ మాత ఆశీస్సులు ఉండాలని చెప్పి.